అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. సూర్యుడు తన యొక్క తీక్షణ కిరణాలను మెల్లమెల్లగా ఉపసంహారం చేస్తున్నాడు. అందుకే పుడమి తల్లి కొద్ది కొద్దిగా చల్లబడుతూ చుట్టూ ఉన్న పచ్చని చెట్ల నుండి ఇంతవరకు వచ్చిన వేడి గాలి కూడా చల్లబడి ఆహ్లాదంగా మారుతూ ఉంది వాతావరణం. ఎండాకాలం సహజమే కదా. ఈ సమయంలో మీకొక మహత్తర విషయం మీతో పంచుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నా. ఇప్పుడు ఆ విషయాన్ని మీ ముందు ఉంచడానికి ఈ వీడియో చేస్తున్నా. అయ్యప్ప స్వామి మహత్యం. అసలు నాకు 1988 వరకు, అంటే దాదాపు చూడండి 47 సంవత్సరాల క్రితం మాట ఇది. అయ్యప్ప అనే దేవుడు ఉన్నాడని కానీ, శబరిమల అనేది ఒక పుణ్యక్షేత్రం అని కానీ నాకు నిజంగా తెలియదు. తెలియని విషయాన్ని తెలియదని ఒప్పుకోవాలి. అయితే 1980 నుండి కళ్యాణదుర్గంలో ఒక ఇద్దరు ముగ్గురు లేదా ఒక నలుగురు ఐదుగురు నల్లని షర్టు నల్లని పంచ వేసుకొని విభూతి బొట్లు చందనం బొట్లు పెట్టుకొని కనిపించేవారు. ఎవరబ్బా వీళ్ళు అని అనుకునేవాడిని. అనంతపురం రోడ్డుకు వాకింగ్ వెళ్ళేటప్పుడు వీళ్ళను అక్కడ సాయిబాబా గుడి దగ్గర చూశాను. ఏమోలే ఎవరినో మనకేమి అని నేను పట్టించుకోలేదు. కానీ 88వ సంవత్సరం, 1989వ సంవత్సరం అనుకోకుండా నేను మాల వేసుకున్నాను. దానికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి, వాటిని వదిలేస్తాను.
ఉన్నదున్నట్లుగా అయ్యప్ప మాల వేసుకోవాలని నిర్ణయించుకొని దానికి కావలసినటువంటి కొత్త షర్ట్లు, కొత్త నల్లని పంచెలు, 108 రుద్రాక్ష పూసలు కలిగినటువంటి అయ్యప్ప మాల సిద్ధం చేసుకుని సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ స్నానం చేసి పూజ ప్రారంభంలో నేను వరుసలో నేను కూడా అక్కడ వస్త్రాలు ఉంచి నా వంతు కోసం వేచి ఉన్నాను. సరే, గురుస్వామి ఒక్కొక్కరికి మాలధారణ చేశాడు. నన్ను చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. దానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయి, అవి అంత మంచి కారణాలేం కాదు. ఆశ్చర్యపోయాడు, ఈ స్వామి మాల వేసుకుని ఈ నియమాలు పాటిస్తాడా, ఈయన చేత అవుతుందా? ఎందుకంటే నేను దాదాపు 90 కిలోల బరువు ఉన్నాను అప్పుడు. సరే, నేను నిర్ణయించుకున్నాను. గురుస్వామి తన వంతుగా నా మెడలో మాలధారణ చేశాడు. చేసినాక కానీ నాకు ఆ నియమాల గురించి తెలియదు. ఉదయం సాయంత్రం చన్నీళ్ళ స్నానం చేయాలని, ముఖ్యంగా తెల్లవారుజామున 5:30కే స్నానం చేసి చక్కగా విభూతి చందనాదులు ధరించి కుంకుమ ధరించి గుడికి వెళ్ళి అయ్యప్ప స్వామి పూజ పాటలు అయిన తర్వాత హారతి తీసుకోవాలని అర్థమయ్యేసరికి నాకే భయమేసింది. నేను 5:30కి లేవగలనా? నేను లేసేదే 7:30 8 గంటలకు నాకు అలవాటు. తప్పదు కదా, మాల ధారణ చేశాను నేను. నియమాలు పాటించి తీరాలి. పట్టుదలతో దీక్షను కొనసాగించాను. 5కే లేవడం, చన్నీటి స్నానం చేయడం, హారతి తీసుకోవడం, నియమాలు పాటించడం, ఏకభుక్తం, అసితాహారం, కటిక నేలపైన నిద్ర, సంసారానికి దూరం, గుళ్ళోనే పడుకోవడం, ఇవన్నీ నాకు వింతగా తోచిన మంచి నియమాలు. శరీర ఆరోగ్యానికి శాస్త్రపరంగా ఆ నవంబర్, డిసెంబర్, జనవరి మాసంలో చన్నీటి స్నానం చాలా ఆరోగ్యకరం. ఏకభుక్తం మరీ శరీరంలోని కొవ్వు కరిగి బరువు తగ్గి శరీరం తేలికగా కావడం, నడవడం అలవాటు లేదు కదా, బండిని వదిలేసి నడవడం ప్రారంభించాను. గుడికి ఇంటికి, ఇంటికి గుడికి. దానివల్ల అరకాళ్ళు మెత్తగా ఉన్నవి గట్టిగా తయారయ్యాయి. అంటే కొండపై ఎక్కడానికి నా కాళ్ళు సిద్ధంగా ఉన్నాయి. ఎటువంటి రాళ్ళైనా రప్పలైనా కాలి కింద పడితే తట్టుకోగలిగినటువంటి శక్తి నా పాదాలకు వచ్చింది. అలా నేను ఇంకొక వారం లోపల 41 రోజులు పూర్తి చేసుకొని ఇరుముడి పూజ అయిన తర్వాత ఇరుముడి ధరించి శబరిమల యాత్రకు బయలుదేరాలి. అయితే చేతిలో చిల్లి గవ్వలేదు. ఏదో 5-10 ఖర్చులకుంది కానీ ప్రయాణానికి ఎంత అవుతుందని తెలుసుకునేసరికి ఏం చేయాలో నాకు దిక్కు తోచలేదు. 25 సీట్లున్నటువంటి స్వరాజ్ మజ్దా వెహికల్ను మాట్లాడాడు గురుస్వామి. మొదట కన్యస్వామి కదా, గురుస్వామి వెంట వెళ్ళాలి, గురుస్వామి చెప్పినట్లు వినాలి, గురుసేవ చేయాలి. సరే స్వామి, నా పేరు కూడా రాసుకోండి అని చెప్పాను. కానీ వాళ్ళు డబ్బు కట్టమని చెప్పిన రోజుకి నా దగ్గర డబ్బు రెడీగా లేదు. అయ్యప్ప, ఏదో తెలియక నీ మాల ధరించాను, ఎన్ని కష్టాలైనా ఎదుర్కొన్నాను. నడవలేని నేను చెప్పులు లేకుండా కటిక నేల మీద నడవగలిగాను. బాగా 3 పూటల బాగా సుష్టుగా తినే నేను ఏకభుక్తమున్నాను. రాత్రి పాలు పళ్ళు మాత్రమే తీసుకున్నాను. ఏమిటి పరీక్ష అని అలా అనుకుంటూ మా కాన్వెంట్ ముందరున్నటువంటి చెట్టు కింద కుర్చీ వేసుకొని కూర్చున్నాను. అంతలో ఒక తెలిసిన వ్యక్తి వస్తున్నాడు నా వైపు. ఆయన పల్లెటూరి రైతు. ఆయన కొడుకులు ఇద్దరు నా స్కూల్లో చదువుతున్నారు, హాస్టల్లో ఉంటున్నారు. ఆయనకేదో పంట వచ్చి చేతికి డబ్బులు వచ్చాయంట.
అంతకుముందు కట్టాడు ఆయన, ఇప్పుడు కట్టవలసిన అవసరం లేదు. కానీ మరలా చేతిలో ఉంటాయో లేదో అని మిగతా 6 నెలల డబ్బు ఒకేసారి కట్టాడు. దగ్గర దగ్గర 4,000 రూపాయలు ఇచ్చాడు. అమ్మయ్యా, అయ్యప్ప నీవున్నావప్ప, శరణం అయ్యప్ప అంటే ఓయ్ ఉన్నా నేనున్నా అని పలుకుతాడన్న మాట మానాడు అక్షర సత్యమయ్యింది. ఆయన డబ్బు కట్టి రసీదు తీసుకుని వెళ్ళాడు. వెంటనే గుడి దగ్గరికి వెళ్ళి గురుస్వామికి డబ్బులు చెల్లించి పూర్తి డబ్బులు చెల్లించేశాను. చూసారా, అయ్యప్ప స్వామి మహిమ అంటే అలా ఉంటుంది. అసలు ఏమాత్రము నాకు ఆ సమయంలో డబ్బు వచ్చే అవకాశమే లేదు. అప్పు చేయడానికా మాల వేసుకొని అప్పు చేస్తే, ఓ మాల వేసుకుంటే అప్పు పుడుతుంది కదా అని మాల వేసుకున్నాడు ఈ పెద్ద మనిషి అని అంటారు. కాబట్టి మాల వేసుకున్నప్పుడు అబద్ధం ఆడరాదు, అప్పు చెయ్యరాదు, ఇతరులను ఇబ్బంది పెట్టరాదు. అది తెలుసు అయ్యప్ప స్వామికి. నా దీక్ష, నాకు ఆయన పెట్టిన పరీక్ష, క్వార్టర్లీ ఎగ్జామ్స్ పాస్ అయ్యాను. తరువాత హాఫ్ ఇయర్లీ పెట్టాడు. అది తరువాత వీడియోలో ఇంకెప్పుడైనా చర్చిద్దాం. మొత్తానికి అయ్యప్ప స్వామి మహత్యం, అయ్యప్ప మాల ధారణ వల్ల నా జీవిత విధానమే మారిపోయిందండి. మందు మానేశాను, పేకాట మానేశాను, సిగరెట్ తాగడం మానేశాను, అబద్ధాలు చెప్పడం అస్సలు కలలో కూడా చెప్పకుండా నిజమే మాట్లాడడం మొదలు పెట్టాను. నియమాలు కూడా దాదాపు 70% నియమాలు మాల లేకున్నప్పుడు కూడా నేను పాటించాను. అలా నేను 11 సార్లు శబరిమలై వెళ్ళడం జరిగింది. నా జీవితమే మారిపోయింది. బాగా పిల్లలను పై చదువులు చదివించుకున్నాను. ఒక అబ్బాయిని ఎంఎస్సి కంప్యూటర్స్, ఒక అబ్బాయిని ఎంసీఏ, ఒక అబ్బాయిని డిగ్రీ వరకు, ఇంకొక అబ్బాయిని కూడా డిగ్రీ వరకు చదివించాను. అందరూ ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి అయ్యప్ప మహిమ, అయ్యప్ప స్వామి మహత్యం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అయ్యప్ప మాల వేసుకునే వాళ్లకు ఇది ఒక గొప్ప మార్పుగా, జీవిత మలుపుగా ఉంటుందని చెప్పి ఈ వీడియో 10 మందికి తెలియాలని నా ఉద్దేశం. శుభం భూయాత్. ఓం స్వామియే శరణమయ్యప్ప.